స్వామి వివేకానంద జయంతి సందర్భంగా యువ సంకల్పం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో స్థానిక రెవెన్యూ భవనం నందు సంస్థ అధ్యక్షులు న్యాయవాది బి వీరేష్ అధ్యక్షతన ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించడం జరిగిందన్నారు. సీనియర్ న్యాయవాది నెట్టకంటయ్య పూలమాల వేసి కేక్ కట్ చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షులు బి వీరేష్, అదేవిధంగా సీనియర్ న్యాయవాది విజయభాస్కర్ రెడ్డి మాట్లాడారు. అనంతరం ఈ కార్యక్రమంలో యువ సంకల్పం సభ్యులు, సీనియర్ న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ కార్యాంగాలు అయితేనే, ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక పండుగ దీన్ని జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం గారికి ఇదే విధంగా తెలియజేయడం జరుగుతుంది. చేసి ఆచరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యువ సంకల్పం అనేది గత 10 సంవత్సరాల నుంచి నిర్వీర్యంగా సమాజంలో ఆ వంతు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే ఏర్పాటు చేసిన సంస్థనే యువ సంకల్పం. ముఖ్యంగా సమకాలీన పరిస్థితుల్లో ప్రపంచంలో యువత ఏ విధంగా అయితే చెడు మార్గంలో పోతున్నారో, డ్రగ్స్ అయితేనేమి ఉన్నారనేది మనందరికీ తెలిసిన విషయమే.
అదేవిధంగా మనం కూడా పార్టిసిపేట్ చేస్తున్నాము. అయితే ప్రధానంగా అప్పుడున్న యువత, ఇప్పుడున్న యువత, రాబోయే యువతలో చాలా మార్పు ఉంది. అప్పుడున్న యువతలో అయితే ఆకలి కేకలతో ఉద్యమాల సైడు వాటి నుండి దేశ స్వతంత్రం కోసమైతేనేమి, నిరుద్యోగ నిర్మూలనకైతేనేమి పాటుపడేవారు. కానీ ఇప్పుడున్న యువత వచ్చేసి ఈ ఇంటర్నెట్, తర్వాత వచ్చేసి అదేవిధంగా సామాజిక మాధ్యమాల్లో వివిధ దుష్ప్రభావాలతో.